Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి గగన్ వైపు ప్రేమగా చూడడం చూసి గగన్ కూడా భూమి వైపు ప్రేమగా చూడడం చూసిన ఉదయ్ చాలా జెలస్గా ఫీల్ అవుతాడు. వీళ్ళిద్దరూ ప్రేమించుకోవట్లేదు అన్నారు, కానీ ప్రేమించుకుంటున్నారు. ఈ విషయాన్ని అంకుల్కి చెప్పాలి అని శరత్చంద్ర ఇంటికి బయలుదేరతాడు. అప్పుడే అపూర్వ ఉదయ్ని చూస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. అంకుల్ని కలవాలంటీ అని ఆవేశంగా ఉంటాడు ఉదయ్. ఏమైంది ఉదయ్? ఆయన ఆఫీస్కి వెళ్ళారు. బావకి చెప్తే నాకు చెప్పినట్టే, నాకు చెప్తే బావకి చెప్పినట్టే, విషయం ఏంటో చెప్పు అని అంటుంది అపూర్వ. ఇంకా జరిగిందంతా చెప్తాడనమాట ఉదయ్. చూడు ఉదయ్, నీకొకటి చెప్తున్నాను. ఈ కాలంలో అమ్మాయిలు పెళ్ళికి ముందు ప్రేమించి పెళ్ళి ఇంకొకరిని చేసుకుంటున్నారు. ఈ జనరేషన్లో నూటికి తొంభై ఐదు శాతం అలానే ఉన్నారు. భూమి కూడా అలాంటిదే అనుకొని నువ్వు లైట్ తీసుకోవాలనుకున్నా ఆ గగన్ గాడు వదిలిపెట్టడం లేదు. కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి. భూమితో నువ్వు క్లోజ్గా ఉన్నట్టు గగన్కి మ్యాజిక్ చెయ్యి. గగన్ దృష్టిలో పడు. అప్పుడు గగనే భూమిని అసహించుకుంటాడు అని ఒక ప్లాన్ చెప్తుంది అపూర్వ. ఓకే ఆంటీ, మీరు చెప్పినట్టే చేస్తానని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఉదయ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో డ్యాన్స్ నేర్పిస్తుంటే ఉదయ్ గగన్ని గమనించి భూమి దగ్గరికి వస్తాడు. భూమి, నీతో కొంచెం మాట్లాడాలి, ఒకసారి క్యాబిన్కి రావా అని చెప్పి క్యాబిన్కి పిలుస్తాడు ఉదయ్. ఇంకా భూమి ఉదయ్తో క్యాబిన్కి వెళ్తుంది. అలా ఇంకా ఉదయ్ భూమితో మాట్లాడడానికి ట్రై చేస్తూ గగన్ ఎప్పుడొస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే గగన్ ఇదేంటి భూమి కనిపించట్లేదని చెప్పి చుట్టూ వెతుకుతాడు. అప్పుడే ఒక పాప భూమి మేడం ఆ క్యాబిన్లోకి వెళ్ళింది అని చెప్తుంది. వెంటనే గగన్ ఉదయ్ భూమి ఉన్న క్యాబిన్కి వస్తాడు. అప్పుడే ఉదయ్ టేబుల్పై ఉన్న పేపర్స్ కింద పడిపోయేలా చేయడంతో ఇంకా ఒక్కసారిగా భూమి అండ్ ఉదయ్ ఇద్దరు బెండ్ అయ్యి ఆ పేపర్స్ని కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఉదయ్ పైకి లేచి గగన్ వైపు చూస్తూ భూమితో క్లోజ్గా ఉన్నట్టు నటిస్తూ ఉంటాడనమాట ఉదయ్. వెంటనే గగన్తో, ఏంటి గగన్ బ్రో, నీకు మేనర్స్ లేదా? మేము పర్సనల్గా మాట్లాడుకుంటున్నప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చావు? డోర్ నాక్ చేయాలి కదా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఉదయ్. గగన్ భూమి వైపు చూస్తారు. భూమికి ఏమీ తెలియదు కాబట్టి గగన్ వైపు చూస్తూ ఉంటుంది. వెంటనే మొహం పక్కకు తిప్పుకుంటాడు గగన్. ఇలాంటివి ఏదైనా ఉంటే నువ్వు ఇంట్లో చూసుకోవాలి, పర్సనల్ మీటింగ్స్ ఏమైనా ఉంటే ఇక్కడ అని అడుగుతాడు గగన్. బావా ఏమంటున్నావు నువ్వు అని అంటుంది. వద్దు, ఇంకేం మాట్లాడద్దు, అమ్మాయిల మనసులు ఇలా ఉంటాయని నేను అస్సలు అనుకోలేదు. నిన్ను చూస్తుంటే అనిపిస్తుంది. నన్ను ప్రేమించానన్నావు, నేనే నీ ప్రాణం అన్నావు, కానీ ఇప్పుడు వాడితో చనువుగా ఉంటున్నావు. ఇంకా నీ గురించి నేనేం మాట్లాడను భూమి అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు గగన్. బావా ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు? ఆ ఉదయ్ ఉదయ్తో నేను చనువుగా ఉండడం ఏంటి? నీకు అలాంటి ఊహ కూడా రావడం నాకు ఇష్టం లేదు బావా. చూడు, ఇప్పుడు చెప్తున్నాను, ఆ నాట్యం నాట్యం మీద ఒట్టేసి చెప్తున్నాను, నా మనసులో నీకు తప్ప ఎవరికి స్థానం లేదు, రాబోదు అని కళ్ళల్లోకి చూసి చెప్తుంది భూమి. ఒక్కసారిగా గగన్ భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే భూమి గగన్ వైపు చూస్తుంటే ఇంకా భూమి చెయ్యి వదిలేసి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పాపం భూమి బాధగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా పని మనిషి రత్నం అపూర్వకి కాల్ చేస్తుంది. హలో అమ్మా, మీరు చెప్పినట్టే ఇదిగో ఇక్కడికే వచ్చానమ్మా. ఇప్పుడు ఇప్పుడు రంగంలోకి దిగాను. ఇంకొక రోజులో మీరు అనుకున్న టెడ్డీ బియర్ మీ చేతిలో ఉంటుందమ్మా అని అంటుంది పని మనిషి రత్నం. చూడు, వాళ్ళు చాలా కన్నింగ్ కాబట్టి వాళ్ళ కంట పడకుండా చూసుకో, జాగ్రత్తగా ఉండు. ఒక్కసారి నీ గురించి బయట తెలిసిపోయిందంటే ఇంకేమీ లేదు, నువ్వు పైకి పోవడమే అని అంటుంది అపూర్వ. లేదమ్మా, ఎవరికి తెలియనివని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తుందనమాట అలా రత్నం. ఇది ఇలా ఉండగా భూమి ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా శరత్చంద్ర కోపంగా అటు ఇటు తిరిగి ఆలోచిస్తుంటే భూమి శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. నాన్న ఏమైంది ఇలా ఉన్నారు అని అడుగుతుంది. ఏం లేదమ్మా భూమి, మీ పిన్నికి జరిగిన అవమానాన్ని తలుచుకుంటే నా ఒళ్ళు రగిలిపోతోంది, కాబట్టి ఆ గగన్ గారిని అని అంటారు. నాన్న మీరేది చేశారో అదే తిరిగి వచ్చింది, కానీ మీరు ఎందుకని ఇంకా ఇంకా బాధపడుతున్నారు? చూడండి నాన్న, తప్పు కర్మ అనేవి ఖచ్చితంగా బూమరాంగ్ లాంటివి, అవి తిరిగి తిరిగి ఎవరికైనా రావాల్సిందే. కాబట్టి చేసిన పాపాలు ఈ విధంగా పోయాయనుకొని వదిలేయండి నాన్న. గగన్ గారికి ఎలాంటి ఎలాంటి హానిని తలపెట్టకండి అని అంటుంది భూమి. చూడమ్మా భూమి, నువ్వు వాళ్ళింట్లో కొన్ని రోజులు ఉండి వచ్చావు కాబట్టి నీకు వాళ్ళపై అభిమానం ఉండొచ్చు. వాడు నిన్ను పెళ్లి పీటలపై అవమానించి వెళ్ళిపోయినా నువ్వు తుడుచుకుపోవచ్చు. కానీ తండ్రిగా నేను అలా చేయలేనమ్మా. ముందు నీ పెళ్లి జరగాలి, నీ పెళ్లి జరిగాకే ఏదైనా ఏదైనా చేస్తాను అని చెప్పి ఇంకా గట్టిగా శరత్చంద్ర చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. నాన్న ఆవేశం చూస్తుంటే ఖచ్చితంగా బావకి ఏదో ఒకటి తల పెడతారనిపిస్తుంది. లేదు, అలా జరగకూడదు అని చెప్పి భూమి ఆలోచనలో పడుతుంది.
ఇంకా శరత్చంద్ర అప్పుడే కమిషనర్కి కాల్ చేస్తారు. హలో ఇన్స్పెక్టర్ గారు, మీరు మా ఇంటికి వచ్చారు కదా, అనుమానాన్ని వ్యక్తం చేశారు కదా, నాకెందుకో ఆ గగన్ గాడిపై డౌట్గా ఉంది, వాణ్ణి అరెస్ట్ చేయండి అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. అవును, ఇన్స్పెక్టర్ని చంపాల్సిన అవసరం ఆ గగన్ వాళ్ళ ఫ్యామిలీకే ఉందని నాకు అనిపిస్తుంది. ఏమో నా శోభ చావు వెనకాల కూడా వాళ్లే ఉన్నారేమోనని నాకు చాలా డౌట్గా ఉంది అని చెప్పి శరత్చంద్ర కావాలని వాళ్ళపై నిందలు వేస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి బావా అని అంటుంది. అపూర్వ, నువ్వు చెప్పినట్టే చేశాను అపూర్వ, ఇప్పుడు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా నేను చెప్పినట్టు ఈ నిందలో ఆ శారదని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకువెళ్తారు. అప్పుడు వాడికి అవమానం జరుగుతుంది. అది చూసి మనం సంతోషంగా ఫీల్ అవుదామని చెప్పి ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట శరత్చంద్ర. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఇదేంటి నాన్న ఇలా చేశారు అంటే ఇప్పుడు శారదా అత్తయ్యని అరెస్ట్ చేస్తారా అని చెప్పి ఇంకా షాక్లో ఉండిపోతుంది భూమి. ఇది ఇలా ఉండగా గగన్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా పని మనిషి రత్నం గగన్ దగ్గరికి వచ్చి బాబు కాఫీ తీసుకోండి అని అంటుంది. నువ్వెవరు అని అడుగుతాడు గగన్. బాబు నేను ఇంటికి కొత్తగా వచ్చిన పని మనిషిని బాబు అని అంటారు. ఓ అవునా, నేను ఈ టైంలో కాఫీ తాగను అని చెప్పి ఇంకా టిఫిన్ చేస్తూ ఉంటాడనమాట గగన్. అప్పుడే శారద గగన్ దగ్గరికి వస్తుంది. నాన్న గగన్, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటుంది. ఏంటమ్మా అని అడుగుతారు. ఏం లేదు నాన్న, నీకు పెళ్లి సంబంధాలు చూడాలనుకుంటున్నాను అని అంటారు. వెంటనే పనిమనిషి రత్నం, అమ్మా అవునా, బాబు రాజకుమారుల్లా ఉన్నాడు, ఖచ్చితంగా మహారాణే వస్తుంది అని అంటుంది. నీ నోటి దయవల్ల అదే జరిగితే బాగుంటుంది. ఏంటి గగన్, పెళ్లి చేసుకుంటావా? ఇదిగో ఇద్దరు ముగ్గురు ఫోటోలు కూడా తీసుకొచ్చానురా అని అంటుంది శారద. అమ్మా ఏంటి నువ్వు ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు గగన్. ఇంకా పూరి శారద చెవి దగ్గరికి వచ్చి, చూసావా అమ్మా, అన్నయ్యకి భూమి అంటే మనసు నిండా ప్రేముంది. భూమిని ఎలా అయినా అన్నయ్య పెళ్లి చేసుకోవాలని మనం కోరుకుంటున్నాం. కాబట్టి అన్నయ్య మనసులో బయటికి రావాలంటే ఇలా చేయమని చెప్పానా అని అంటుంది పూరి. అవునవును, వాడు బయటపడుతున్నాడు, ఇంకొక రెండు నిమిషాలాగా పడిపోతాడు. ఆ అవునరా, తప్పేముంది, చూడి అమ్మాయి చూడు, మన ఊర్లో నీకు మావయ్య వరుస అవుతారీనా, వాళ్ళ కూతురు అందంగా ఉంది, బాగా చదువుకుంది, నీకు మంచి ఈడు జోడు, ఈ ఫోటోలు చూడు అని చెప్పి ఇంకా శారదా పూరి కావాలని ఆట పట్టిస్తూ ఉంటారు గగన్ని. శివ అదంతా గమనిస్తూ ఇదేంటి వీళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పి ఫస్ట్ పాపం నిజమే అనుకుంటాడు. అమ్మా ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకండి, నేనెవ్వరిని పెళ్లి చేసుకోను, జీవితాంతం ఇలానే ఉండిపోతాను అని అంటాడు గగన్. అదేంటి నాన్న, నువ్వు ఇలాగే ఉండిపోతే రేపొద్దున్న నిన్నెవరు చూసుకుంటారా అని అడుగుతుంది శారద. ఏమ్మా నువ్వున్నావు కదా నన్ను చూసుకోవడానికి అని అంటాడు గగన్. కాదు నాన్న, నీకంటూ ఒక తోడుండాలి కదా, నేనైతే ఈ అమ్మాయిని ఫిక్స్ చేసేస్తున్నాను అని అంటుంది శారద. అమ్మా ప్లీజ్, నా మనసులో భూమి తప్ప ఎవరు లేరు అని గట్టిగా అరుస్తాడు గగన్. ఒక్కసారిగా ఇంకా శారద అండ్ పూరి ఇద్దరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసావా చూసావా నీ మనసులో నుండి మాట ఎలా బయటికి తీసుకొచ్చానో చూడు నాన్న గగన్, ప్రేమ అనేది ఒక్కసారి పుడితే అది చచ్చిపోదు. నీది భూమిది దేవుడు కలిపిన బంధం కాబట్టి మీరిద్దరూ ఖచ్చితంగా ఒక్కటవ్వాలి. భూమి నిన్ను ఎందుకు దూరం చేసుకుంది అనేది భూమినే నువ్వు అడుగు, భూమి దగ్గర మాట తీసుకొని అడుగు, ఖచ్చితంగా నీకు భూమి చెప్తుంది. ఏది చేసినా భూమి కారణంతోనే చేస్తుంది కాబట్టి భూమిని నువ్వే పెళ్లి చేసుకోవాలి నాన్న, నువ్వే పెళ్లి చేసుకోవాలి, ఇదే అమ్మగా నా కోరిక అని అంటుంది శారద. ఇంకా గగన్ ఆలోచనలో పడతాడు. వెంటనే శివ కూడా వచ్చి, అవును బావా, ఆంటీ చెప్తుంది నిజం, మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది మీరు భూమి అక్కని ఎంత ప్రేమించారో. మీకు విషయం తెలుసా, అక్కతో బయటికి వెళ్ళినప్పుడు నాకు అక్క కూడా చెప్పింది, ఆయన చాలా మంచివారు, ఆయన ప్రేమ దక్కించుకున్న వాళ్ళ అదృష్టవంతురాలు, కానీ నేనే కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోయానని చెప్పింది అని శివ కూడా చెప్తాడు. ఇంకా గగన్ ఆలోచనలో పడతాడు. కానీ భూమి ఆ శరత్చంద్ర గీసిన గీతని దాటి బయటికి రాదు కదమ్మా అని అంటాడు గగన్. రాదు నాన్న, నువ్వే ఆ గీతని చెరిపేయాలి. ఆ ఉదయ్ కంటే అందంలో, గుణంలో, చదువులో అన్నిట్లో నువ్వు గొప్ప అని నిరూపించుకోవాలి నాన్న అని అంటారు శారదా. నిజమేనమ్మా కానీ అని అంటాడు గగన్. కానీ ఏంటన్నయ్యా, పెద్దమ్మ మంచి కబురు చెప్పింది చూడన్నయ్యా, ఒక్కటి ఆలోచించు, నాకు మొదటి రోజు నుండి డౌట్ వస్తుందన్నయ్యా, నీకు భూమికి పెళ్లి పీటల వరకు వెళ్ళి పెళ్ళి ఆగిపోయింది. తర్వాత నేను భూమిని పెళ్లి చేసుకోవాలనుకుంటే నేను నక్షత్రం మెల్ల తాళి కట్టేశాను. ఇప్పుడు మూడోసారి నువ్వు భూమి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నారని ఆ ఉదయకి తెలుసు, పెళ్లి చేసుకోబోయారని కూడా తెలుసు. ఇప్పుడు కూడా ఇద్దరు కలిసి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ని ఓపెన్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారని కూడా తెలుసు. ఇద్దరు ఒకరినొకరు ఇంకా ప్రేమగా చూసుకుంటున్నారని తెలుసు. ఇన్ని తెలుసు కూడా ఎందుకు ఉదయ్ సైలెంట్గా ఉన్నాడు అని అడుగుతాడు చెర్రీ. ఇంకా గగన్ ఆలోచనలో పడతాడు. రే చెర్రీ, నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది. అంటే ఇన్ని వాటికి తలంచాడంటే వాడికి దేని మీదో ఆశ ఉండాలి. ఒకవేళ శరత్చంద్ర ఆస్తిపై గాని అని అంటారు. లేదన్నయ్యా, వాళ్ళకే కోట్లున్నాయి అని అంటాడు చెర్రీ. అయితే వాడి దగ్గర ఏదో రహస్యం ఉందిరా, అది మనం తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా గగన్ అండ్ చెర్రీ ఇద్దరు బయలుదేరతారు.
ఇంకా చెర్రీ ఉదయ్ యొక్క సోషల్ మీడియా అకౌంట్స్ అవన్నీ చూస్తాడనమాట. చూస్తూ చూస్తూ చాలామందితో ఇలా ఇంక ఫొటోస్ ఇలా అవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా గగన్ అండ్ చెర్రీ ఇద్దరు ఉదయ్ కోసం వెళ్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఉదయ్ ఒక అమ్మాయితో మాట్లాడుతూ కనబడతాడు. వెంటనే గగన్ కారాపుతాడు. ఆ అమ్మాయి చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. హేయ్, నీకెన్నిసార్లు చెప్పాలి, నా వెంట పడద్దు, నాకు పెళ్లి ఫిక్స్ అయింది, వెళ్ళిపో ఇక్కడి నుండి అని చెప్పి గట్టిగా అరిచి ఇంకా ఉదయ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఎప్పుడు వీడిని ఇంత కోపంగా చూడలేదే అని గగన్ అండ్ చెర్రీ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తారు. ఎవరమ్మా నువ్వు అని అడుగుతారు. సార్ ఏం చెప్పమంటారండి, ఆయన ఆయన ఇంట్లో నేను సర్వెంట్గా వర్క్ చేస్తున్నానండి. ఒకరోజు ఆయన బాగా డ్రింక్ చేసి నాతో క్లోజ్గా మూవ్ అయ్యాడు. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ఆ విషయాన్ని ఆయనకు చెప్పి నన్ను పెళ్లి చేసుకోమని అడిగితే అదేదో యాక్సిడెంటల్గా అయిపోయింది, అయినా నేను నిన్ను ప్రేమించిన మాట నిజమే, కానీ నువ్వెప్పుడూ నా కింద స్థాయిలోనే ఉంటావు, నేను ఇప్పుడు భూమి అనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాను, నువ్వు దిక్కున్న చోట చెప్పుకో అని నా నోరు మూసేశారండి. వాళ్ళ అమ్మా నాన్నని కలిసి అడిగితే వాళ్ళు కూడా నన్ను గెంటేశారండి. పెద్దవాళ్ళ ఇంట్లో ఇలా జరిగితే అన్యాయం జరగాల్సిందేనా అండి అని పాపం ఆవిడ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి చూడ్డానికి అంత అమాయకంగా కనబడతాడు, వీడి వెనకాల ఇంత స్టోరీ ఉందా? ఖచ్చితంగా నీకు న్యాయం జరిపిస్తాను, రేపు వాడికి పెళ్లి జరుగుతుంది, అప్పుడు అప్పుడు నువ్వు వెంటనే ఈ నిజమంతా చెప్పావనుకో వాడిని చంపడానికి ఒక ఆయన గన్ పట్టుకొని వస్తాడు. కాబట్టి రే చెర్రీ, ఈ అమ్మాయిని సీక్రెట్ ప్లేస్లో ఉంచరా అని చెప్తారు గగన్. ఓకే అన్నయ్య అని అంటాడు చెర్రీ. రే ఉదయ్, రేపటితో నీ కాకరి ఉదయం రా, అయిపోయావు నువ్వు అని చెప్పి గగన్ అలా ఇంకా భూమి పెళ్ళాపడానికి సిద్ధమైపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.